రంజాన్ సందర్భంగా స్థానిక 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీలకు రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఆదివారం జరిగిన రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు మహమ్మద్ ఫతావుల్లా మాట్లాడుతూ ముస్లిం మైనార్టీలకు తెలుగుదేశం పార్టీ అండగా నిలిచిందని చెప్పారు. పశ్చిమ శాసనసభ్యులు వై సుజనా చౌదరి సౌజన్యంతో సుజనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలకు 8,000 రంజాన్ తోఫా కిట్లను అందజేసినట్లు ఆయన వివరించారు. బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడుతుందని చెప్పారు. కార్యక్రమంలో పేరాబత్తుల రమణ మాట్లాడుతూ తమ 48వ డివిజన్లో 120 ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా అందజేయడం జరిగిందన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో 48వ డివిజన్లో పార్లమెంట్ సభ్యులు చేసిన కేశినేని శివనాథ్ చిన్నికి పశ్చిమ ఎమ్మెల్యే వై సుజనా చౌదరికి అత్యధిక మెజార్టీని తీసుకురావడం జరిగిందన్నారు. రంజాన్ పండుగను ముస్లిం సోదరులు సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో సుజనా ఫౌండేషన్ తరఫున పేద ముస్లింలకు రంజాన్ తోఫా అందజేయడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు అవారు బుల్లబ్బాయి, దేవిన హరిప్రసాద్, పైలా సురేష్, 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు Akbar, Nagur, SK Khaja, SK Subhani, SK Saleem, SK Noormi, Uppudi Ramu, Nirji Polaiah, Nirji Ramarao, M Ramakrishna, V Chinna, M Ramesh, Rayan Raja, Perabathula Veerakumar తదితరులు ఈ రంజాన్ తోఫా అందించిన వారిలో ఉన్నారు.
చిట్టీనగర్ సెంటర్లో ఈద్గా మహల్లాలో మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు సుజనా చౌదరి గారు పేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా అంటే రేపు పండుగ జరుపుకుంటానికి ఏదైతే సరుకులు కావాలో అవి పంచబెట్టమని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ఆయన ఆదేశానుసారం ఏదైతే సుజనా చౌదరి ఫౌండేషన్ ఉందో దాని కిట్టు పంచడానికి ఇక్కడ మనకు బీజేపీ జిల్లా అధ్యక్షులు మన అడ్డూరి శ్రీరామ్ గారు కూడా ముఖ్య అతిథిగా ఇక్కడ విచ్చేశారు. ఈరోజు మనం ఉదయం నుంచి కంటిన్యూగా అనేక డివిజన్ పరిధిలో పేద ముస్లింలకు సుజనా చౌదరి గారి తరపున రంజాన్ పండుగ జరుపుకుంటూ రంజాన్ కిట్స్ ను, రంజాన్ తోఫాను పంచుతున్నాం మనం సుజనా చౌదరి గారి తరపున. అలాగే విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి తరపున, తర్వాత ఇక్కడ ఉన్న ముస్లిం ముస్లిమేతరులు అందరి తరపున మేము నగర ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటాం. అలాగే ముస్లిం సమాజానికి ఇంతగా దోహదపడుతున్న, ఇంత సహకరిస్తున్న మన ఎమ్మెల్యే సుజనా చౌదరి గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సోదరులు అన్ని వర్గాల ప్రజల జీవితాల్లో వెలుగులు రావాలని చెప్పి ఈ సందర్భంగా వారికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈ రోజున రంజాన్ పండుగ శుభ సందర్భంగా మరి సుజనా చౌదరి గారు ఎమ్మెల్యేగా ఆయన ముందు నుంచి కూడా ఒక సుజనా చౌదరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి మంచి నాయకుడు. ఆ నాయకుడికి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఖచ్చితంగా మన మైనార్టీ సోదరులు, తెలుగుదేశం పార్టీ మైనార్టీ సోదరులు మరి 48వ డివిజన్లో ప్రతి ఒక్క మైనార్టీ సోదరులు సోదరమణులు కూడా నాకు అందరూ కూడా ఒకే ముక్త కంఠంతో చెప్పారు. ఆ రోజున మేము తప్పకుండా సుజనా చౌదరి గారికి, అట్లాగే మన సుజనా చౌదరి గారికి ఒక కమలం గుర్తుకు ఓటేసి, అట్లాగే చిన్ని గారికి సైకిల్ గుర్తుకు ఓటేసి మేము గెలిపిస్తామని చెప్పని అన్నారు. అట్లాగే అత్యధిక మెజార్టీ 22 డివిజన్లో కూడా కంటే కూడా అత్యధిక మెజార్టీ 48వ డివిజన్లోనే ఇక్కడ వచ్చింది. నిజంగా మన ముస్లిం సోదరి సోదరమణులకు వాళ్ళకి నిజమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతేకాకుండా మన సుజనా చౌదరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలాంటి మంచి సేవా కార్యక్రమం చేయటం ఆయనకి వెన్నతో పెట్టిన విద్య లాంటిది. అలాంటిది ఇవాళ ప్రతి ఒక్క సోదరి మణులకి సోదరులకి రంజాన్ శుభ్రంగా తోపా ఇచ్చి, రంజాన్ తోపా ఇచ్చి పండగ చేసుకోవాలని చెప్పని మంచి హృదయపూర్వకంగా చేసినందుకు ఆయనకి 48వ డివిజన్ తరపు నుంచి సుజనా చౌదరి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.